నిర్వహించుకోవడం జరిగింది. ఈ ఇక్కడే ఎందుకు పెట్టాల్సి వచ్చిందంటే ఆయన పేరుని మనం ఇక్కడ జెడ్ వీరారెడ్డిగా ఇక్కడ ఒక కాలనీని స్థాపించినాం కాబట్టి ఎన్నో కార్యక్రమాలు గుత్తిలో చేస్తుంటాం, ఆఫీస్లో చేస్తుంటాం. కానీ ఇక్కడే పెట్టడానికి కారణం కూడా ఆయన పేరు ఇక్కడ పెట్టినామని చెప్పి ఇక్కడ నిర్వహిస్తే బాగుంటుంది, 10 మందికి మన వాళ్ళకు కూడా తెలుస్తుందనే ఉద్దేశంతో ఇక్కడ నిర్వహించడం జరిగింది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి సిపిఎం పార్టీ మండల కార్యదర్శి రామకృష్ణ అన్న, అదేవిధంగా సిఐటియు అధ్యక్షులు మల్లేశ్ అన్న, రైల్వే సంఘానికి కార్యదర్శి మన మురళన్న, ఐద్వా సంఘానికి మండల అధ్యక్షురాలు కవిత, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన కాలనీ వాసులందరికీ పేరు పేరున సిపిఎం పట్టణ కమిటీగా, మండల కమిటీగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. మరి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన రామకృష్ణ అన్న కొన్ని మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
సోదరులారా, మళ్ళీ మనము ఈరోజు వీరారెడ్డి గారి 19వ వర్ధంతి మళ్ళీ ఇక్కడ జెడ్ వీరారెడ్డి కాలనీ పేరు పెట్టుకున్నాం కాబట్టి కాలనీలో జరుపుకోవడము, మన ఆయన పేరుతో ఆ రోజు మనం ఇంత పెద్ద స్థలాన్ని, ఇంత పెద్ద కాలనీని మనం నిర్మించుకోవడము ఇక్కడ మంచి ఇదైంది. మళ్ళీ జెడ్ వీరారెడ్డి గారితో నేను గతంలో ఆయనతో కలిసి తిరిగినోడిని, మళ్ళీ రైతు సంఘం సభ్యత్వం అయితే ఇవన్నీ ఆయనతో కలిసి పనిచేసినోడిని. జెడ్ వీరారెడ్డి గారు మళ్ళీ ఆయన పెద్దొడుగురు, ఒక భూస్వామి కుటుంబంగా పార్టీలోకి ఆ రోజు రావడం జరిగింది. ఆయన ఎల్ఎల్బి లాయర్ కానీ ఆ రోజు లాయర్గా కానీ పనిచేసినాడు. మళ్ళీ ఆయన భార్య సతీమణి కానీ డాక్టరు. మళ్ళీ అటువంటి ఉన్నతమైన కుటుంబంలో పుట్టి ఆ రోజు పార్టీ కోసానికి సిపిఎం పార్టీగా సమితి ప్రెసిడెంట్గా కానీ గుత్తి, అప్పుడు సమితి ప్రెసిడెంట్ అనుకున్నప్పుడు ఇప్పుడు ఎమ్మెల్యే మాదిరి, అప్పుడు గుత్తి గుంటకల్లు ఇవన్నీ కలిసి సమితి ప్రెసిడెంట్గా కానీ వీరారెడ్డి గారు పనిచేయడం జరిగింది. మళ్ళీ అప్పట్లోనే ఆయన భార్య డాక్టర్, పెద్ద డాక్టర్ మన హాస్పిటల్లో కానీ ఆమె ద్వారా కానీ అనేకమైన సేవలు ఆమె ద్వారా కానీ ఆయన చేపించడము పేదలకి వీళ్ళందరికీ ఆ రోజు చేపించడం కానీ జరిగింది. మళ్ళీ ఆయన అనేకమైన పోరాటాలు పేదల కోసానికి, అనేకమైన పోరాటాలు రైతులకు సంబంధించి అనేకమైన ఉద్యమాలు ఇవన్నీ చేసి మళ్ళీ ఇది చేసినాడు. మళ్ళీ ఈ రోజు మామూలుగా ఎంతో మంది పుడతా అంటారు, ఎంతో మంది చనిపోతా అంటారు. మళ్ళీ ఇట్లా వల్లనే ఎంతో కొంతమందిని మనం గుర్తు పెట్టుకుంటాము, కొంతమందికి ఇట్లా జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే మళ్ళీ ఈ రోజు మళ్ళీ ఆయన చేసిండే సేవలు కానీ, ఆయన చేసిండే త్యాగాలు కానీ, అనేకమైన పోరాటాలు కానీ ఈ రోజు రైతు సంఘంగా ఆ రోజు జిల్లా కార్యదర్శిగా కానీ ఆయన పనిచేసినాడు. అనేకమైన పోరాటాలన్నీ చేసి ఈ రోజు బడుగు బలహీన వర్గాలకి పాటు పడినోడు. మళ్ళీ ఈ రోజు ఆయన మన మధ్య లేకపోవచ్చు కానీ ఆయన ఆశయాలు ఇవన్నీ మనం ఎప్పుడు ఆయన ఇది చేస్తాము. మళ్ళీ అటువంటి నాయకుడిని మనం ఎప్పుడు కానీ మర్చిపోకూడదు. అటువంటి నాయకునికి ఎవరు నివాళులర్పించి మీ అందరికి వచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దాంట్లో భాగంగా నిర్మలాకి, మల్లేష్కి, నాగరాజుకి, కవితకి వీళ్ళందరికీ కానీ ఇక్కడ ఉండే కాలనీ వాసులకు కానీ సిపిఎం పార్టీ మండల కమిటీ తరఫున ప్రత్యేకమైన విప్లవ వందనాలు తెలియజేస్తున్నాం. ఇంతటితో ముగిస్తున్నాం.
మరి వీరారెడ్డి జిందాబాద్.
భారత కమ్యూనిస్ట్ పార్టీ
మనకి
వర్ధిల్లాలనండి బా.
మన ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించుకోవడానికి వర్ధంతి అయినా జయంతి అయినా ఇట్లాంటి వాళ్ళకి మనం నిర్వహించుకోవడానికి కారణం ఏమంటే, ఇందాక అన్న చెప్పినట్లుగా రైతు సంఘంలో పనిచేస్తూ ఆయన ఎంతో మందికి పేదలకు ఉచితంగా కూడా కొన్ని కేసులు వాదించి ఎంతో మంది పేదలకు న్యాయం చేశాడు. అదే రకంగా సిపిఎం పార్టీలో చేరిన తర్వాత కూడా కొన్ని వేల మందికి ఆయన ఒక స్ఫూర్తిగా నిలబడి పోరాటాల్లో ఉండి రైతు సంఘం అయితేనేమి, నిత్యం ప్రజల సమస్యలపైన అయితేనేమి ప్రతి ఒక్కటి పోరాటాల ద్వారా ఆయన ఎన్నో విజయాలను సాధించాడు. మరి ఆయన యొక్క స్ఫూర్తితో ఇక్కడున్న నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, ఇక్కడున్న మన కాలనీ వాసులు కానీ ముందుకు వెళ్ళి ఆయన స్ఫూర్తిని విజయవంతం చేస్తామని చెప్పి ఈరోజు సిపిఎం పార్టీగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇప్పుడు సిఐటి మండల అధ్యక్షులు మల్లేష్ అన్న గారిని కూడా మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
మీ అందరికీ తెలిసినదే, జడ్ వీరారెడ్డి అంటే కాలనీ పేరే జడ్ వీరారెడ్డి కాలనీ. ఇట్లాంటి కాలనీ వీరారెడ్డి కాలనీ అని పెట్టడానికి కారణం ఏమంటే వీరారెడ్డి గారు పేదల పక్షపాతి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పక్షపాతి అంటున్నారు కానీ ఫస్ట్లో స్టార్టింగ్లో వీరారెడ్డి గారే పేదల పక్షపాతి. ఇట్లాంటి ఆయన పేరు మనం పెట్టుకొని ఈరోజు వీరారెడ్డి కాలనీలో అనేక కార్యక్రమాలు, అదేవిధంగా వీరారెడ్డి వర్ధంతి కానీ జయంతి కానీ ఇట్లాంటివి ఇంకా వేలాది మంది వచ్చి ఇట్లాంటి కార్యక్రమం చేస్తే ఆయనకి ఆత్మకి మనశ్శాంతి కలుగుతుందని తెలియజేస్తున్నాం.
మరి మహిళా సంఘం అధ్యక్షురాలు కవిత మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ఇక్కడికి వచ్చిన అక్కలు చెల్లెమ్మలకి ధన్యవాదాలు తెలుపుతూ, మన జడ్వీరారెడ్డిగా ఆయన ఎన్నో ఉన్నత భావాలతో ఎంతో మనకి ఆ కాలంలో ఏ బండ్లు లేవు, ఏం లేవు, కాలినడకతో ఎత్తుగా పోరాడి వ్యవసాయ సంఘంలో కానీ ఎక్కడైనా కానీ పేద వాళ్ళకి చాలా సాయం చేసినారు. అట్లా భావాలు గుర్తుంచుకోవడానికి మనం చేసుకుంటే మనం ముందు పోతామనేది ఈ కాలనీ పేరు పెట్టడం కానీ ఆయన మాదిరిగా స్ఫూర్తితో అంత నా ముందుకు పోయి ఉండాలని.
మణికమ్మ మాట్లాడాలా? మాట్లాడు.
ఎంత.
మాట్లాడుతుంది.